యాక్టర్స్‌కు పాలిటిక్స్ గట్టి స్ట్రోక్ ఇచ్చాయి. వైసీపీలో చేరి విర్రవీగిన నటులంతా ప్రస్తుతం సైలెంట్ అయిపోయారు. విద్వేష రాజకీయాలతో కెరీర్నే డ్యామేజ్ చేసుకున్నారు. అధికారంలో ఉన్నామని ఇష్టారాజ్యంగా వ్యవహరించి ఇప్పుడు కనుమరుగయ్యే పరిస్థితిని కొని తెచ్చుకున్నారు. కొంతమంది తెలివితేటలతో డిప్లొమాటిక్గా ఉన్న మరికొందరు నోటుకొచ్చిన బూతులు తిట్టి ఇప్పుడు తప్పించుకు తిరుగుతున్నారు. వీళ్ళు తీసుకున్న రాంగ్ స్టెప్స్ ప్రస్తుత నటులకు ఓ గుణపాఠాలుగా మారాయి. ప్రభుత్వాలు, పార్టీలతో ఎలా మసులుకోవాలో మిగతా నటులకు వీళ్ళు ఎగ్జాంపుల్గా నిలిచారు. ఇంతకీ ఎవరా నటులు?
సినిమా ఇండస్ట్రీకి రాజకీయాలకు అవినాభావ సంబంధముంది. సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి రాష్ట్రాలను ఏలినవారు ఉన్నారు. చాలామంది యాక్టర్స్ ప్రజాప్రతినిధులుగా ప్రజలకు సేవలందించారు. ఎన్టీఆర్ నుంచి పవన్ కళ్యాణ్ వరకు చిత్రసీమ నుంచి వచ్చి రాజకీయాల్లో సక్సెస్ అయ్యారు. అయితే మరి సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో విజయం సాధించారా అంటే కాదనే చెప్పాలి. చాలామంది ఫెయిల్ అయ్యారు. కొంతమంది ఫెయిల్యూర్స్ ని తట్టుకోలేక మధ్యలోనే విరమించుకుంటే మరికొంతమంది ఫెయిల్యూర్స్ ని కూడా స్టెప్పింగ్ స్టోన్స్ గా మార్చుకుని విజయం సాధించారు. అలాంటి వారి కోవాలోకి వస్తారు పవన్. 2019లో దారుణంగా ఓటమి మూటగట్టుకున్నా వెన్ను చూపకుండా పోరాడారు. 2024లో ఎవరికి సాధ్యం కాని విజయాన్ని సాధించారు. ఇవన్నీ పక్కన పెడితే పార్టీలను, ఆ పార్టీ అధినేతలను నమ్ముకుని కొంతమంది నటులు నిండా మునిగారు. గత వైసీపీ ప్రభుత్వంలో posani, ali, Ram Gopal Varma, anchor shyamala వంటి వ్యక్తులు అధికారంలో ఉండగా విర్రవీగారు. పోసాని బూతు పురాణానికి మెచ్చి ఆయనకు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని కట్టబెట్టారు జగన్. అలాగే అలీ బూతులు తిట్టకపోయినా తనదైన శైలిలో సెటైర్లు వేసి జగన్ను మెప్పించారు. ఫలితంగా ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారు పోస్టు వరించింది. ఇక రామ్ గోపాల్ వర్మ ఎన్నికలకు ముందు వ్యూహం, శపథం అంటూ రెండు సినిమాలు ఛాన్సులు కొట్టేశారు. ఇక anchor shyamala కూడా వైసీపీ తరపున డైరెక్టుగా ప్రచార రంగంలోకి దిగింది. పిఠాపురంలో వంగ గీత తరపున ప్రచారం చేసింది. అప్పట్లో ఆమె ఓ యూట్యూబ్ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన పిట్టకథతో తెగ ఫేమస్ అయిపోయింది. అయితే అధికారంలో ఉన్నంత వరకు వీళ్ల హవా నడిచింది. పవన్ను తిట్టడానికి పోసాని, విమర్శించడానికి వర్మను బాగా వాడుకున్నారు జగన్. ఇకపోతే ప్రెస్ క్లబ్ సాక్షిగా పోసాని ఎత్తుకున్న బూతు పురాణం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఇక ట్విట్టర్ వేదికగా వర్మ చేసిన పోస్టులు కూడా బాగా వైరల్గా మారాయి. ఇక అలీ అడపాదడపా ప్రచారంలో పాల్గొన్న కాట్రవల్లి లాంటి డైలాగ్స్ తప్పితే పెద్దగా నోరు విప్పలేదు. కానీ గత ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడ్డారు. ఫలితాల తర్వాత పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టుగా ప్రకటించారు. ఇక shyamala అయితే తనను ట్రోల్ చేయొద్దని కన్నీళ్లతో వేడుకుంది.
వీళ్ళంతా అధికారాన్ని చూసుకుని మిడిసిపడ్డ నటులే. ఒక్కసారి అధికారం పోతే ఎలా ఉంటుందో ఇప్పుడు తెలిసొస్తోంది. ఇటు సినిమా అవకాశాలు లేక, ఇటు పార్టీ నుంచి సహకారం లేక రెండింటికి చెడ్డ రేవడిలా మారారు. అయితే వీళ్లు పార్టీలకు సపోర్టు చేయడంలో తప్పులేదు. కానీ అధికారం అండ చూసుకుని విద్వేష రాజకీయాలు చేయడంతో మరింత డ్యామేజ్ జరిగింది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నట్లు వీళ్లు కాస్త నోటిని అదుపులో పెట్టుకుని ఉంటే ఇప్పుడు ఈ దుస్థితి దాపురించేది కాదు. ముఖ్యంగా పవన్పై పోసాని బూతు పురాణం అటు రాజకీయ వర్గాలతో పాటు ఇటు సినిమా ఇండస్ట్రీలోనూ పెద్ద చర్చకు దారితీసింది. పోసాని తీరును సొంత సామాజిక వర్గంతో పాటు సినిమా వర్గాలు కూడా అసహించుకున్న పరిస్థితి ఏర్పడింది. అంతలా ఎగిరిపడ్డ పోసాని ప్రస్తుతం ముఖం కూడా చూపించలేని పరిస్థితి నెలకొంది. అటు అలీ కూడా ఎన్నో ఆశలతో వైసీపీలో చేరి చివరికి జగన్ నిజ స్వరూపం తెలుసుకుని రాజకీయాలకు స్వస్తి పలికారు. ఇక anchor shyamala ప్రస్తుతం ఎక్కడుందో కూడా ఎవరికీ తెలియదు. వీళ్ల పరిస్థితిని చూసి మిగతా నటులు ఇకపై రాజకీయాల జోలికి వెళ్లకపోవడమే బెటర్ అనే నిర్ణయానికి రావడం మాత్రం ఖాయం. ఎందుకంటే ఓ పార్టీకి డైరెక్టుగా సపోర్ట్ చేసి మిగతా పార్టీలకు శత్రువులుగా మారడం ఎందుకు, అదేదో న్యూట్రల్గా ఉంటే బెటర్ కదా అని ఓ నిర్ణయానికి వచ్చేస్తారు. ఏ ప్రభుత్వానికి మద్దతిచ్చినా ఇంటర్నల్గా ఉండడమే మంచిది. అలా కాదు మేము ఓపెన్ అయిపోతాం, పార్టీ కోసం సర్వం దారపోస్తామంటే దానికి తగ్గ కాన్సీక్వెన్స్ ఫేస్ చేయడానికి కూడా రెడీగా ఉండాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం posani, ali, shyamala వంటి వారిని చూసి మిగతా యాక్టర్స్ అంతా జాగ్రత్త పడుతున్నారంట. ఎందుకొచ్చిన తంట మనకు, సినిమాలు చేసుకుంటూ హాయిగా ఉంటే సరిపోదా అని పాలిటిక్స్ వైపు చూడ్డానికి కూడా ఇష్టపడడం లేదంట.